దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 10వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, అడవిలో సింహపు పిల్లలైనా సరే ఆకలిగా ఉంటాయి, కానీ ఆయన్ని ఆశ్రయించినటువంటి నరులకి వారి యొక్క జీవితంలో ఏ మేలుకి కూడా కొదువై ఉండదు. ఎందుకంటే మన దేవుడు ఐశ్వర్యవంతుడు, ఈ సర్వ సృష్టిని సృష్టించినటువంటి మహా గొప్ప దేవుడు. మన యొక్క కాలగతులన్నీ కూడా ఆయన చేతిలో ఉన్నాయి. వర్షం రావాలన్నా, ఎండ రావాలన్నా, తగిన కాలంలో ఋతువులు వాటి వాటి పని చేయాలన్నా ఆయన చిత్తము, ఆయన యొక్క ఆజ్ఞ లేనిది ఏవి కూడా జరగవు. మనం ఈరోజు ఇలా సురక్షితంగా ఉండి మనం ఇలా మాట్లాడుకుంటున్నామంటే దేవుని గురించి, అది మనకి ఆయన ఇచ్చినటువంటి ఉచితమైన కృపే. అది లేకపోతే మనం చేయలేం. కాబట్టి మనం దేవుడు అనుగ్రహించేటటువంటి మేలులు పొందుకోవడానికి ఎటువంటి చింత అవసరం లేదు. మనం ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు, ఆయన యందు నమ్మిక ఉంచితే చాలు, మన జీవితంలో గొప్ప కార్యాలు జరగడానికి ప్రభువారు మనల్ని ప్రేరేపిస్తారు. పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధత వైపు నీవు తిరిగినట్లయితే, నీ యొక్క పాపములన్నిటికీ పశ్చాత్తాపడి దేవుని ఎదుట నీవు క్షమాపణ పొందుకున్నట్లయితే ప్రభువారు నీకు నిత్య జీవం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. చాలామంది ఈ యొక్క సత్యం తెలియక స్వర్గం నరకం అన్నీ కూడా భూమి మీదే ఉన్నాయి, మనం మరణించిన తర్వాత ఏమీ లేదు అని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు సృష్టించినటువంటి మనల్ని మనం మరణించిన తర్వాత మనం దేవుని దగ్గరికి వెళ్తాం. ఈ శరీరానికి ఈ భూమి మీద చావు ఉంది, కానీ ఆత్మ ఆయన దగ్గర నుంచి వచ్చింది కాబట్టి అది ఎన్నడూ కూడా జీవించి ఉంటుంది. అది యుగయుగాలు కూడా జీవిస్తుంది. అది ఎక్కడ జీవిస్తుందనేది ఈ భూలోకంలో నువ్వు చేసినటువంటి పాపపుణ్యాల మీద ఆధారపడి ఉంటుంది. నీవు దేవుని యొక్క మేలును తెలుసుకోకుండా పాపం ఎక్కువగా చేసినట్లయితే, దేవుణ్ణి తెలుసుకోకుండా ఎక్కువ కీడు చేసినట్లయితే, ఆయన యొక్క ఆజ్ఞలు పాటించకుండా పాపంలో మునిగి పాపంలో కూరుకుపోయిన స్థితిలో నీవు ఉంటే ఖచ్చితంగా నీవు నరకానికి వెళ్తావు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు కూడా ఉంటాయి. ధనవంతుడి లాజరు ద్వారా దేవుడు మనకి గొప్ప దర్శనాన్ని చూపించాడు. భూలోకంలో ఎంతో విలాసవంతమైన జీవితం గడిపినటువంటి ధనవంతుడు నరకంలో యాతన పడుతూ ఉన్నాడు. భూమి మీద ఎంతో దరిద్రుని వలె కుక్కలు వచ్చి తన కురుపులను నాకే స్థితి ఉన్న తన యొక్క బల్ల కింద పడినటువంటి రొట్టె ముక్కలు ఏరుకుని తిన్నటువంటి లాజరు అటువంటి పరిస్థితిలో ఉన్న దేవుణ్ణి సేవించాడు, దేవుణ్ణి ఆరాధించాడు, నీతిగా జీవించాడు. ఆయనకున్న దాంట్లో ఆయన దేవునికి మొరపెట్టుకుంటూ నీతిగా యథార్థంగా జీవించాడు. దేవుని యొక్క కుడిపార్శ్వాన్న కూర్చునే స్థాయికి ఆయన వెళ్ళాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఇప్పుడు నీ ఉన్న స్థితి ఎటువంటిదనేది చూడకండి. మీరు చేస్తున్న చిన్న ఉద్యోగమైనా సరే, మీరు చేస్తున్న వ్యాపారం చిన్నదైనా సరే, మీరు కష్టపడి పనిచేస్తున్నటువంటి పని ఏదైనా సరే దాంట్లో నిజాయితీగా నీతిగా ఉండండి. నీతిగా నిజాయితీగా సంపాదించిందే మనకి శ్రేష్టం. దేవుని ఎదుట మనం లెక్క అప్పగించవలసిన అవసరం ఉండదు. ఎందుకంటే నీవు నీతిగా జీవిస్తావు కాబట్టి దేవుని దగ్గర లెక్క అప్పగించేటటువంటి పరిస్థితి నీకు రాదు. అన్యాయంగా అక్రమంగా లంచం తీసుకుంటూ యథార్థమైన జీవితం నీలో లేకపోతే ప్రతి విషయం గురించి కూడా నీవు దేవునికి లెక్క అప్పగించవలసి ఉంటుంది. ఆ లెక్క అప్పగించవలసిన పరిస్థితిలో నీవు తప్పిపోతే నీ యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్తుందో ఒక్కసారి గమనించుకోండి. ప్రియ సహోదరులారా, ప్రతి వాక్యం కూడా ప్రతి దేవుడు మనకి వాక్యం ద్వారా సెలవిచ్చాడు. మనకి భవిష్యత్ కాలంలో జరగబోయేది, జరిగింది, ఇప్పుడు జరుగుతూ ఉన్నది అన్నీ కూడా ఈ యొక్క బైబిల్ గ్రంథంలో లిఖించబడి ఉన్నాయి. ప్రియ సహోదరులారా, ఇటువంటి పవిత్రమైన గ్రంథాన్ని ప్రతిరోజు మీరు చదవడానికి ఆసక్తిని చూపాలి. చూపి ఆయన బిడ్డల వలె జీవించి ఆయన మన కోసం ఏర్పాటు చేసినటువంటి పరలోకాన్ని స్వతంత్రించుకునే వారిలా ఉండాలి. అటువంటి మహా గొప్ప ధన్యతని దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన మహాకృపను బట్టి, ఘనతను బట్టి మీకు వందనాలు తండ్రి. ఈరోజు చూస్తే ఎంతోమంది ప్రభా మాకంటే బలవంతులు, జ్ఞానులు ఈ భూమి మీద లేరు నాయనా. మాకు మీరు ఒక మంచి అవకాశం ఇచ్చారు, మీకు వందనాలు. ఇంకనూ కూడా మా పాప జీవితాన్ని విడిచిపెట్టి మా తప్పులను తెలుసుకొని మీ ఎదుట మేము పశ్చాత్తాపడి ప్రభా శాంతి కలిగిన నెమ్మది కలిగినటువంటి జీవితాన్ని గడిపే భాగ్యాన్ని బిడ్డలందరికీ దయచేయండి. పాపం జోలికి వెళ్లకుండా ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకుని వాటి ప్రకారం జీవించే గొప్ప జ్ఞానాన్ని మీ బిడ్డలందరికీ దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యల్ని పరిష్కరించండి ప్రభా. మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుని భాగ్యం దయచేయండి ప్రభా.
ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే ప్రార్థించి మీ యొక్క వాక్యాన్ని ధ్యానించుకునే కృపని ప్రతి ఒక్కరికి దయచేయమని, మీ ఆశీర్వాదానికి పాత్రులయ్యే ధన్యతని బిడ్డలైన మా అందరికీ ప్రసాదించమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.